కాదు నేను చెప్పింది కొట్టిన వాళ్ళు గుర్తు తెలియదు ఎస్ కొట్టిన వాళ్ళు గుర్తు తెలియదు నేను మాట్లాడింది కుట్ర చేసిన వాళ్ళని కొట్టిన వాళ్ళు వచ్చేస్తారు కొట్టిన వాళ్ళు ఏముంది కానిస్టేబుల్గా కొట్టారు కొట్టమంటే కొడతారు వాళ్ళ పై వాళ్ళు కొట్టమంటే కొడతారు అది కాదు కదా అసలు కుట్ర చేసింది ఎవరు కుట్ర చేసింది సునీల్ కుమార్ సీతారామాంజనేయుడు జగన్మోహన్ రెడ్డి విజయ్ పాల్ అండ్ ప్రభావతి హాస్పిటల్ రికార్డులు తారుమారు చేసింది ప్రభావతి ఇంకొకటి మరి అందులో నేను తప్పే ఉంది మరి ఎందుకు అంటే సరే సాక్షి చదివేవాళ్ళు ఎవరో లేరు ఇప్పుడు పెద్దగా అయినప్పటికీ కూడా పట్టించుకోని అవసరం లేకపోయినా కూడా క్లారిఫికేషన్ ఇద్దాం ఒకవేళ ఈ సుంటలు తెలుసు అన్నారో తెలియకన్నారు ఇంకొద్ది మంది సాక్షి ప్రేక్షకులైనా కొద్దిమంది దురాభిమానులు ఎవరైనా మరి ఆ సుంట చెప్పింది నిజమనుకుంటే మరి సరిచేయవలసిన బాధ్యత కూడా మరి నా మీద ఉంది కాబట్టి చెప్తున్నా వన్ బై వన్ సుప్రీం కోర్ట్ ఈ కేసు కుట్టేయలేదు కోర్ట్ అసలు మెడికల్ రిపోర్ట్స్ కరెక్ట్ గుంటూరు రోడ్డు ఇచ్చిన రిపోర్ట్ కరెక్ట్ అని ఎవడం అన్లా మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా డ్యూ టు ఫిజికల్ అబ్యూజ్ ఎకమోసిస్ ఈజ్ అబ్జర్వ్డ్ ఆన్ బోత్ స్వీట్ అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది దెబ్బలు తగినందు తగిలినందువల్ల ఒక వేలు ఎరిగిపోయింది అని చెప్పి స్పష్టంగా ఉంది రక్తస్రావం జరిగింది కాలలో అనేది స్పష్టంగా ఉంది దాని మీద సుప్రీంకోర్టు అబ్జర్వేషన్ కూడా ఇట్ ఈస్ ఆబ్వియస్ దేర్ హాస్ బిన్ అబ్యూజ్ అని చాలా స్పష్టంగా చెప్తూ ఆ కారణం చేత బెయిల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది లేకపోతే అసలు బెయిల్ ఎందుకు ఇచ్చారు రా ఆలోచించండి సుంటారా బెయిల్ ఎందుకు ఇచ్చారు మీరు దుర్మార్గులు మీరు చంపుతారనే కదా వన్ ట్వంటీ ఫోర్ ఏ మీరు పెట్టింది దొంగ కేసు అది వేరే విషయం అది విచారం చేసుకొని అన్నారు జరుగుతుంది ఆ విచారణ మీరు పెట్టిన దొంగేసా కాదా అన్నది అది వేరే విషయం కానీ గుంటూరు హాస్పిటల్ రిపోర్ట్ ఫేక్ అని చెప్పినట్టే లెక్క ఎందుకంటే మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లో అంత స్పష్టంగా ఇచ్చిన తర్వాత మీ గుంటూరు ఓడిది ఫేకు అని అర్థమైపోయింది మధ్యలో ఎప్పుడైతే ఇది వస్తుందని తెలుసో మరి సునీల్ కుమార్ మరి చాలా అతి తెలివితో ఇక్కడి నుంచి తీసుకెళ్ళేటప్పుడు మరి ఏం జరిగిందో ఆ కారులో ఏం జరిగిందో అన్నట్టుగా కూడా వాగటం జరిగింది ఎందుకంటే ఇవన్నీ భయంతో ముందే కొంతమందిని ప్రిపేర్ చేయడానికి పిచ్చి వాడటం వాగటం జరిగింది మ్యాజిస్ట్రేట్ నన్ను అక్కడికి తీసుకెళ్ళినప్పుడు స్పష్టంగా చూశారు మ్యాజిస్ట్రేట్ రిపోర్ట్లో కూడా నా కాళ్ళు సుంఠ సుధాకర్ రెడ్డి చెప్పినట్టు చాలా బాగుంటే ఆ మెజిస్ట్రేట్ గారు ఏమన్నా గుంటూరు హాస్పిటల్కి అలాగే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళమని ఎందుకు చెప్తారు ఆలోచించు మనకి అది లేనట్టుంది లోపించినట్టుంది ఆలోచించు మేజిస్ట్రేట్ గారు కూడా స్పష్టంగా దెబ్బలు చూసి ఆవిడ అక్కడ పంపించారు నా కాళ్ళు మళ్ళీ పువ్వులలాగా ఉంటే ఇప్పుడు ఉన్నట్టు పింక్ కలర్లో ఉంటే నా కాళ్ళ మీద కొట్టారంటే కొండ హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పి ఎందుకు రాస్తారా కన్నా రాయరు కదమ్మా సో స్పష్టంగా ఆ గుంటూరు హాస్పిటల్లో కూడా ఒరిజినల్ రిపోర్ట్స్ వర్ క్లియర్ సునీల్ కుమార్ అక్కడికి వెళ్ళి ప్రభావతిని భయపెట్టి రిపోర్ట్స్ మార్చిన సంగతి నాకు అక్కడ డాక్టర్లే స్పష్టంగా చెప్పారు ఆ డాక్టర్లు కూడా విచారిస్తారు విచారణలో అన్నీ వచ్చేస్తాయి ఈ లోపే స్పిటల్లో చెప్పింది ఒప్పుకున్నారు హైకోర్టు ఒప్పుకుంది సుప్రీంకోర్టు ఒప్పుకుంది అని చెప్పి ఎదవ ఆశ హైకోర్టులో ఇంకా మ్యాటర్ పెండింగ్ ఉంది అసలు డిస్కషన్కే రాలా ఆ రిపోర్ట్లు బయటకు వస్తాయి ముందే ఏ డాక్టర్కి హైకోర్టు రిఫర్ చేసింది దాన్ని ఎలాగ మార్చాలని చెప్పి చూశారు వాళ్ళ రిపోర్ట్లు పక్కన పెట్టి కొత్త వాళ్ళ రిపోర్ట్లు తీసుకుని శ్రీమతి ప్రభావతి గారు ఎలాగా ఇచ్చారు ఇవన్నీ వచ్చేస్తాయి వచ్చేస్తాయి వచ్చేస్తాయమ్మ అసలు ఏం ఇబ్బంది లేదమ్మా అన్ని ఎవిడెన్స్లు నా దగ్గర ఉన్నాయమ్మా అలా నా వాళ్ళని కదిపితే మొత్తం జరిగిందంత వచ్చేస్తుంది ఇట్స్ ఓపెన్ ఫ్యాక్ట్ ఒరిజినల్గా డాక్టర్లో తప్పుడు రిపోర్ట్ ఇవ్వడానికి నిరాకరించారు వాళ్ళని అడిగితే చెప్తారు ఒకడు కాకపోతే ఒకడైనా అడిగింది చెప్తాడు కదరా ఇప్పుడు మీరు అబద్ధం చెప్పమంటే ఎవడు అబద్ధం చెప్తాడు అందులో డాక్టర్లు సిన్సియర్ డాక్టర్లు అబద్ధం చెప్తారా అందరూ ప్రభావితం ఉండరు కదా అందరూ సుధాకర్ రెడ్డిలాగా సొంఠాలు కాదు కదా ఏది అది మాట్లాడేయటానికి సో చాలా స్పష్టంగా అక్కడ డాక్టర్లతో కూడా నేను మాట్లాడాను ఒక కార్డియాలజిస్ట్ నన్ను వచ్చి నా కాలం మీద దెబ్బలు చూసి రాజుగారు మీరు బ్లందరూ వాడాలి అని చెప్పాడు అతను అడిగితే నిజం చెప్పలే కార్డియాలజిస్ట్ పేరు నాకు తెలియదా అబద్ధం చెప్తాడా సో ఎప్పుడు ఈ సాక్షులకి ఎవరైతే సాక్షులు ఉన్నారో సాక్షులుగా రాబోతారో వాళ్ళందరికీ కూడా రిస్క్ ఉంది కాబట్టి ఈ ఎవరైతే మరి ఏ వన్ ఏ టూ ఏ త్రీలుగా ఉన్నారో మరి డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేసి మరి విచారించాలి ఇనిషియల్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యేదాకా వాళ్ళని ఓపెన్గా తిరగనివ్వకూడదు ఇది ఒక చాలా దారుణమైన దుర్ఘటన ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని తీసుకెళ్ళి ఆ విధంగా చంపే ప్రయత్నం చేయటం అనేది చాలా దారుణమైన సంఘటన మళ్ళీ ఎవరు ఇటువంటి తప్పు చేయవలసిన చెయ్యాలి అన్న ఆలోచన కూడా రాకుండా మరి గట్టిగా దీని మీద ఇన్వెస్టిగేషన్ జరిపించాలి అని చెప్పి నేను డీజీపీ గారిని కోరుకుంటున్నాను అలాగే హోంమంత్రి గారిని కూడా కోరుకుంటున్నాను యూ టేక్ టఫ్ యాక్షన్ ఎవరినే వదలొద్దు త్రీ నాట్ సెవెన్ ఇది కస్టడీలోకి తీసుకోండి విచారించండి సాక్షులందరినీ ప్రొటెక్షన్ ఇవ్వండి ఎందుకంటే సాక్షులకి రిస్క్ ఉంటుంది వీళ్ళు ఏదేదో మేనేజ్ చేస్తారు ఏదో ట్వీట్లు వేయాలని ఏమేయాలని చూసుకున్నా దానికి శాంటిటీ లేదు అది నేను క్లారిఫై చేసే ఎవరన్నా అనుమానం ఉంటే సో ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో ఆ డాక్టర్ల మీద ప్రెషర్ పెట్టకుండా ఈ కీప్ ఏ వాచ్ ఐ అర్జ్ గుంటూరు పోలీస్ ఈ కీప్ ఏ వాచ్ ఆన్ ద డాక్టర్స్ హెడ్ ఆఫ్ ద ఇరవై ఒకటిలో హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్లు ఎవరు వాళ్ళ మీద ఎవరో ఎటువంటి ప్రెషర్ పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పోలీస్ మీద ఉంది వాళ్ళకి ఈ ఐడియా ఆల్రెడీ ఉండే ఉండొచ్చు కూడా సో ఆ సాక్షుల్ని ప్రొటెక్ట్ చేస్తే మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లు క్లియర్గా ఉన్నాయి అది ఒక హైకోర్టు జడ్జి గారి సమక్షం ఇప్పుడు హైకోర్టు జడ్జి గారు ఆయన ఆయన సమక్షంలోనే జరిగినాయి మేజిస్ట్రేట్ గారు చూశారు ప్రభావతి సునీల్ కుమార్ అంటే ఏమీ లేదని అన్నంత మాత్రాన అన్ని రికార్డులు క్లియర్గా ఉంది జడ్జి గారి అబ్జర్వేషన్ కూడా క్లియర్గా ఉంది అవసరమైతే ఆ మెజిస్ట్రేట్ని కూడా సాక్షిగా పిలుస్తాం ఆవిడేం అబ్జర్వ్ చేశారో కూడా తెలుసుకుంటాం అన్నీ అమ్మ సుధా సునీల్ అతిగా ఆవేశపడి మరీ అడ్డుకోలుగా దొరికేయకండి దొరికేసారి అలాగో బట్ మీ అతిభావుడు వలన ఇంకొన్ని ప్రమాదాలు ఇంకొంచెం తొందరగా ముంచుకొస్తాయి సరే మీరు ఎంత అతిగా మాట్లాడితే మాకు అంత మంచిది అంత తొందరగా ఈ కేసు కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది కేవలం సాక్షి చెడ్డ రాతల గురించి క్లారిఫికేషన్ ఇవ్వటం కోసం నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది తప్పకుండా ఈ కేసు త్వరితగతిన విచారణ జరగాలని మళ్ళీ రాష్ట్రంలో ఇటువంటి అన్యాయాలు ఎవరికి జరగకుండా చూసుకుంటారని మరి దీన్ని ఒక కులాల సమస్యగా మార్చే ప్రయత్నం కూడా మరి సీనియర్ ఐపిఎస్ ఆఫీసర్ సునీల్ కుమార్ గారు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా నిన్న కొన్ని ట్వీట్ల ద్వారా అర్థమైంది ఎక్కడ దళితులకు అన్యాయం జరిగినా ఆయన అక్కడ ఉంటాడంట మరి ఇక్కడ ఈ ట్వీట్ ఎవరికి జరిగిందమ్మా బహుశా మీకు అన్యాయం జరిగిందని మీరు భావిస్తున్నారా మీకోసం మీరు అక్కడ ఉంటారా సరే ఉండండి మీకోసం మీరే ఉండండి ఇప్పుడు ఆ వన్ ట్వంటీ ఫోర్ ఏ ఇప్పుడు లేదు కానీ మరి అలాగా మీ మీద కేసు పెడితే మీరు ఒక వర్గాన్ని రచ్చగొట్టే తొంటరి ప్రయత్నం చేస్తున్నందుకు డెఫినెట్గా మీరు ఏ వర్గాన్ని అడ్డంగా పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళే రియలైజ్ అవుతారు మీరు ఎంత కుసంస్కారం సుధాకర్ గారిని మరి దారుణంగా నిర్బంధించి రోడ్ల మీద చేతులు కట్టి కొట్టినప్పుడు ఏమైపోయాడు ఈ సునీల్ కుమార్ ఎవరి నోట్లోనో మూత్రం పోశారు అక్కడ ఒక దళితుడు నోట్లో అప్పుడు ఏమైపోయాడు సునీల్ కుమార్ హెల్మెట్ లేదని కొట్టి చంపేశారు ఒక దళితుని ఏమైపోయాడు సునీల్ కుమార్ అప్పుడు ఏమైపోయాడు సునీల్ కుమార్ అని సోషల్ మీడియా ఘోషిస్తోంది ఇవాళ టీవీ ఫైవ్ ఉదయం మూర్తిగారి డిబేట్లో కూడా ఆ విషయాన్ని మూర్తిగారు కూడా ప్రస్తావించడం జరిగింది సో పీపుల్ ఆర్ వాచింగ్ మైడియా సునీల్ కుమార్ పీపుల్ ఆర్ వాచింగ్ ఐ థింక్ యువర్ గేమ్ హస్ కమ్ టు అన్ ఎండ్ సో సీ తప్పకుండా నిందితుల్ని అరెస్ట్ చేయాలి కస్టడీలో విచారించి తెలుసుకోవాలి నేను కూడా నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా త్వరలో ఐఓ గారిని కలుసుకొని ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇస్తాను థ్యాంక్ యూ న్యాయం జరగాలి అని కోరుకుంటున్న నా వెల్ విషర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం